అందరికీ నమస్కారం. నా పేరు మొగులయ్య, నేను PACS chairman Kulkacherla. మరి ఈరోజు అన్ని పార్టీలతోటి విద్య పైన చాలా చర్చించడం జరిగింది. దానికి ముఖ్యులు రఘు ఘనపూర్ గారు ఆహ్వానించడం జరిగింది. నేను ఎన్నో మీటింగులు చూసినా, ఎన్నో మీటింగులకు పోయినాము, ఎన్నో చేసినాము. పార్టీలకు వ్యక్తిగతంగా పార్టీల కోసం దీనికోసమే మాట్లాడినాం. కానీ ఈరోజు మాత్రము రాజకీయంగా కాదు, ఎలాంటిది లేకుండా స్కూల్ పైన విద్య పైనే జరుగుతుంది. కాబట్టి ఈరోజు విద్యను ఎంత ముందుకు తీసుకుపోవాలంటే అంత ముందుకు తీసుకుపోవాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. మరి ఏంటంటే మనకిప్పుడు దయచేసి పార్టీల కోసం మాట్లాడతలేదు. మరి ఇప్పుడు మన నాయకుడు కూడా మన ఎమ్మెల్యే, విద్యావేత్త, మరి మంచి ఎడ్యుకేషన్ క్యాండిడేటు, ఆయన కూడా మరి ఏదంటే పటాన్చెరులో కూడా చాలా కాలేజీలు అవన్నీ చేయడం జరిగింది. ఆ ప్రాంతం డెవలప్ ఉన్న ప్రాంతమే మళ్ళీ డెవలప్ అవుతుంది. కాబట్టి ఇక్కడ కూడా నవోదయ కానీ మరి రకరకాల ఎడ్యుకేషన్స్కు సంబంధించినవి కోడంగల్లో ఏవేవి అయితే పడతాయో ఏ ఎడ్యుకేషన్కి సంబంధించినవి అవన్నీ కూడా ఈ మన పరిగి మండలం మరి కులక్షలలో భూమి ఇవ్వడానికి దేనికైనా కూడా ఇక్కడ అంత పెద్ద మనుషులు ఉన్నారు. ఇది ఒక్క పార్టీది కాదు, ఇది మరి బీజేపీ ఉన్నారు, టీఆర్ఎస్ ఉన్నారు, మరి కాంగ్రెసు, అన్ని పార్టీలతోటి అందరూ యువకులు దీనికి సమావేశమై దీనిపైన చర్చించిండ్రు. దీన్ని వీళ్ళు ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరికి చాలా నమస్కారాలు తెలుపుతున్నాం. దీన్ని ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా మేము కూడా ఎమ్మెల్యే గారిని తీసుకొని పోయి ఎమ్మెల్యే గారి దగ్గర సీఎం దగ్గరికి తీసుకొని పోయి ఆ సీఎం నుండి మన ఫండ్స్ ఎంత బేకైతే తీసుకొచ్చి ఒక కులక్షలను ఒక వికారాబాద్ జిల్లాలనే ఒక మోడల్ విలేజ్గా, మోడల్ మండల్గా తీసుకోవాలి అని మరి మేమందరం కూడా సహకరిస్తామని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
ఈరోజు కులకచర్ల గ్రామంలో రఘు గారి అధ్యక్షతన కులకచర్ల మండలంలో విద్య యొక్క వనరుల విషయంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో సమాజానికి ఎలాంటి విద్య అవసరమో అలాంటి విద్యా అవకాశాలను ఏ ఒక్కటి కూడా వదలకుండా కులకచర్ల మండలంలో నెలకొల్పాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరచడం జరిగింది. దాని భాగంగా ఇప్పుడు నియోజకవర్గానికి ఒక బాయ్స్ ఇంటర్గ్రేటెడ్ స్కూల్ ఒకటి, గర్ల్స్ ఇంటర్గ్రేటెడ్ స్కూల్ ఒకటి మంజూరు అవ్వడం అయింది. దాని భాగంగా బాయ్స్ పరిగిలో తెరిచిన కూడా కులకచర్లలో బాలికల యొక్క ఇంటర్గ్రేటెడ్ స్కూలు సాధిస్తామని ఇక్కడున్న రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చ జరిగింది. దానిని మా ప్రియతమ నాయకుడు రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దానిని వీరి యొక్క కోరిక మేరకు సఫలం చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఇంకా టెక్నికల్ కోర్సుల విషయంలో ఎలాంటి అవకాశం వచ్చినా కూడా కులకచర్లకు తీసుకొచ్చి ఇక్కడున్న యువ బృందానికి నాణ్యమైన విద్యతో సహా నాణ్యమైన వృత్తిపరంగా పనులను చేయించడానికి, వృత్తిపరంగా విద్యను అభ్యసించడానికి కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.